రాయలసీమ లిఫ్ట్ సంబంధించినటువంటి అంశం మీద అటు తెలంగాణలో తెలంగాణ ప్రయోజనాల కంటే కూడా తెలంగాణలో రాజకీయ ప్రయోజనాలే అక్కడ నేతలు ఆశించి మాట్లాడితే వాటిని మన రాష్ట్రంలో చొప్పించి ఇక్కడ రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ యొక్క రాయలసీమ ఎత్తిపోతలకు సంబంధించి 2020 మే 5వ తేదీన దానికి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చి అదే మే నెల 20వ తేదీన అంటే 15 రోజులు తిరగకుండానే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్జీటీతో స్టేటర్ తెచ్చుకుంది కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేటువంటి అర్హత, రాయలసీమ గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడుందని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. మీకు నీళ్లు కావాలా గొడవలు కావాలంటే నీళ్లు కావాలనే ఈరోజు మేము అంటాం. చంద్రబాబు నాయుడు గారు తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా కూడా సంతోషంగా ఉండాలి, తెలుగు రాష్ట్రాలు రెండూ కూడా అభివృద్ధిలో ముందుండాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తి. అందులో పర్టికులర్గా రాయలసీమను ఒక రతనాల సీమగా మార్చేటువంటి ప్రక్రియ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో సాగుతూ ఉంటే అది వారవలేకే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఇటువంటి అసత్యాలను, అబద్ధాలను తన అవినీతి ఛానల్, అవినీతి పత్రికను ఉపయోగించి దుష్ప్రచారాలు చేస్తున్నారనే విషయాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ లిఫ్ట్ పనులు ఎవరు ఆపారో మీకు తెలీదా? మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మరి రాయలసీమకు బ్రేక్ 2020లోనే మీరు అనుమతులు తీసుకోకుండా మరి చేసినందుకు మరి కేంద్రం ఆపిందన్న విషయం మీకు తెలీదా అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. 2020 జగన్ సీఎంగా ఉన్నప్పుడే రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టులకు ఎన్జీటీ అభ్యంతరం వ్యక్తం చేసింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం చేసుకుని ఆపిచ్చారు అని సాక్షి పత్రికలు మాట్లాడుతున్నారు. రాయలసీమ ద్రోహిగా చరిత్రలో నిలిచిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఇరిగేషన్ల ప్రాజెక్టులు 14, 19లో ఈరోజు రాయలసీమలో సాగునీరు తాగునీరు అందుతున్నాయంటే అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు తెలుసు. 2024లో ఫిబ్రవరి 26వ తేదీన రామకుప్పం మండలంలో రాజుపేట వద్ద హంద్రీనీవా కాలువకు జగన్ నీటిని విడుదల చేస్తున్నట్లు ఒక పెద్ద సినిమా సెట్టింగ్ వేశారు. ఆ సెట్టింగు ఒక్క చుక్క నీరు కూడా కాలువలు పారలేదన్న విషయం ప్రజలందరికీ తెలుసు. ఆ సాయంకాలమే క్రేన్లు పెట్టి మీరు సెట్టింగ్ అంతా లాగేశారన్న విషయం కూడా మీడియా ద్వారా కూడా అందజేశారు. మీరు ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి కానీ లేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాయలసీమలో హెచ్ఎన్ఎస్ ద్వారా కావచ్చు, ఈరోజు మడకశిర బ్రాంచ్ కెనాల్కి మీరు ఎంత ఖర్చు పెట్టారు, కడప బిడ్డనని చెప్పి మీరు ఎన్నోసార్లు చెప్తూ ఉంటారు. 2016-17లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గాలేరు నగరి కాలువ ద్వారా గండికోట రిజర్వాయర్ నింపి పులివెందుల పైడపాలెం ప్రాజెక్టుకు లిఫ్ట్ ద్వారా నీరు అందించిన ఘనత అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మీకు తెలుసు. అక్కడి నుంచి సిబిఆర్ ప్రాజెక్టు ద్వారా కడపకు నీళ్ళు ఇచ్చాం. మరి 40 ఏళ్ల వైఎస్ కుటుంబం కడప జిల్లా కూడా ఏమీ చేయలేకపోయిందనే విషయం మీకు తెలుసు. మీ ఇసుక మాఫియా కోసం అన్నమయ్య డ్యాం కొట్టుకుపోతే 42 మంది చనిపోయారు. 42 మంది చనిపోవడానికి కారకులు మీరు. మరి అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయిన తర్వాత దాన్ని ఏ విధంగా మీరు చేశారో, ఏ విధంగా దాన్ని పర్యవేక్షణ చేశారో కనీసం పరామర్శకు కూడా వెళ్ళని మీరు ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి మాట్లాడతారా?